అందరికీ నమస్కారం అండి. ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా పన్ను చెల్లింపుదారులకు తాజా సమాచారం. త్వరలో కొత్త ఆదాయపు పన్ను చట్టాన్ని అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి లేటెస్ట్ updates ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. భాగంగా కొత్త ఆదాయపు పన్ను చట్టాన్ని అయితే తీసుకురాబోతున్నారు నిర్మలా సీతారామన్ గారు. సో అయితే ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్లో భాగంగా త్వరలో జరగబోయే బడ్జెట్ సమావేశంలో కొత్త ఆదాయపు పన్ను చట్టాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ప్రస్తుత ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిని రద్దు చేసి దాని స్థానంలో సాధారణ ప్రజలకు సులభంగా అర్థం చేసుకునే విధంగా కొత్త చట్టాన్ని అయితే రూపొందించి రూపొందించారు. ఈ చట్టం ద్వారా పన్ను వ్యవస్థ మరింత సులభతరం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారండి. సో అయితే మొత్తం ఇందులో రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్స్ ఉంటాయి, ఇరవై మూడు చాప్టర్స్ కూడా ఉంటాయి. ఈ విస్తృతమైన చట్టాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమని పన్ను చెల్లింపుదారులు చెప్తున్నారు. అయితే కొత్త బిల్లు తక్కువ సెక్షన్తో తేలిగ్గా అమలు చేయగలిగే విధంగా రూపొందించారు. ఈ మార్పులు పన్ను చెల్లింపుదారులకు భారం తగ్గించేలా ఉండబోతున్నాయని కేంద్రం చెబుతుంది. జనవరి ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు జరిగే పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో కొత్త బిల్లుపై చర్చ జరిగే అవకాశం అయితే ఉందండి. ఈ బిల్లుపై సభ్యుల నుంచి అంగీకారం పొందిన వెంటనే అమల్లోకి తెచ్చే ప్రయత్నం చేయబోతున్నారు. ఇక పన్ను వ్యవస్థలో పారదర్శకత పెంపొందించే లక్ష్యంతో ఈ చట్టం తీసుకురావడం జరుగుతుంది. ఇక కొత్త చట్టం ద్వారా పన్ను చెల్లింపుదారుల భయాన్ని తొలగించడమే కాకుండా పన్ను వసూళ్లను పెంచేందుకు కేంద్రం ప్రయత్నిస్తుంది. పన్ను వ్యవస్థను మరింత సౌకర్యవంతంగా మార్చడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక పన్ను చట్టంలో మార్పులు సాధారణ ప్రజలకు అనుకూల సానుకూలంగా ఉండాలని ప్రజలైతే ఆశిస్తున్నారు. సో ఈ విధంగా దేశ ఆర్థిక వ్యవస్థపై ఉండే ఒత్తిడిని తగ్గించేందుకు ఈ పన్ను చట్టం అనేది దోహదపడుతుందని చెప్పేసి ఈ బిల్లుపై జరగబోయే చర్చలు అందరి దృష్టిని ఆకర్షించబోతున్నాయండి. సో ఆదాయ పన్ను నిబంధనలు సులభతరం చేయడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం.